హాయ్ అండి, జస్ట్ ఫన్ టీవీకి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మన షోకి మనమెంతో ఈగర్గా వెయిట్ చేస్తున్న Msk finger గారు వచ్చేస్తున్నారండి. ఆవిడ మనసులోని మాటల గురించి, ముచ్చట్ల గురించి తెలుసుకుందాం పదండి. Get ready. నమస్తే ఎంఎస్కే గారు. నమస్తే భావన గారండి. అవునండి, ఎంఎస్కే ఫుల్ ఫామ్ అది మిసెస్ సంతోష్ కుమారి అండి. మిస్సెస్ అని ఎందుకండి, మామూలుగా ఎస్కే పెడితే కూడా అయిపోతుంది కదండి. అదే నా అందానికి ఎవరైనా పడిపోతే అదే మిస్సెస్ అంటే పెళ్ళైపోయిందని ఊరుకుంటారు కదండి. వామో వామో, చాలా ముందు జాగ్రత్త అండి మీకు. అవునులేండి, మీరు ఎంతైనా అందగత్తె కదండి. మరి సినిమాలోకి ప్రయత్నించచ్చు కదండి, చాలా బాగుంటుంది. తప్పకుండా రాజమౌళి గారు హీరోయిన్గా రమ్మంటే చేస్తానండి. ఎందుకండి రాజమౌళి గారే పిలవాలా ఏంటి మిమ్మల్ని? ఒక సినిమా ఛాన్స్ వస్తే చాలుగా. అంతే కదండి, ఒక చిన్న ఈగను తీసుకుని పెద్ద హిట్ కొట్టాడు. మరి నన్ను పెట్టుకొని తీస్తే బ్లాక్ బస్టరే మరి. అబ్బో అవును, మీరు యాక్టింగ్ డ్యాన్సింగ్ కాకుండా పాటలు కూడా బాగా పాడతారంట కదండి. మా కోసం స్టూడియోలో ఒక్క పాట పాడండి. అయ్యో రామ, సర్లేండి. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించి గతమంతా కదిలిలా, నా చూపుల గారులలో లలలా. వావ్, ఒక ప్రొఫెషనల్ సింగర్లా పాడారండి. ఎంత బాగా పాడారో మీరు, నిజంగా అసలు ఆల్రౌండర్ అండి. ఊరుకోండి, తాటి చెట్టు ఎక్కిస్తున్నారు నన్ను. సరే ఎంఎస్కే గారు, మీరు మీ బిజీ షెడ్యూల్ని పక్కన పెట్టి మేము పిలవగానే మా స్టూడియోకి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. బాయ్. ఓకే వ్యూవర్స్, మళ్ళీ వారం ఇదే టైంకి మరో సెలబ్రిటీతో కలుద్దాం. Until then, bye bye.